శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాశబ్దః గోత్రవస్య గోత్రోద్భవాయ ధనంజయ గోత్రవస్య యజమానవేస్య సావిత్రీనామేస్య నందినీ నామేస్య అభిరామ్ నామధేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుభో విద్యా రింగిన వృత్తరింగిన ఉద్యోగరింగిన అత్యంత అనుకూలిత ఫలసిద్ధ్రస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం మనస్వతివే నానాగంధే ఓం మనస్వతివే నానాగంధే సంసః అగ్రసర్వదేవానాం ధూపోయం ప్రతికృతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదాం ద్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. అదమంగళ నీరాజన కృత్వా ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రందు ఉన్న నూట యాభై మంది అనాథ భాగ్యులకు ఈరోజు కీర్తిశీలు భూపతిరాజు శ్రీరామ శ్రీరామమూర్తిరాజు గారి వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు సావిత్రి గారు, నందిని గారు, అభిరామ్ గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళ వెన్నటలు కోరుకుంటూ కీర్తిశులు భూపతిరాజు శ్రీరామ మూర్తిరాజు గారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్మించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవోభవ తరపుని నూట యాభై మంది అనాథ భాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.